2024 ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు నిరుద్యోగులకు ఇచ్చిన హామీ ఏంటి? 10 లక్షల రూపాయలు డబ్బులు ఇస్తాం ఒక్కొక్కరికి యువతకి, మీరు ఎంటర్ప్రీనర్స్గా తయారవ్వాలి, ప్రతి ఒక్కరు పూర్తి స్థాయిలో యాప్స్ తయారు చేయాలి, లేకపోతే IT విభాగాన్ని పెంచి పోషించాలి, మీలో ఉన్న నైపుణ్యాన్ని మేము కొనసాగిస్తాం, తీసుకొస్తాం బయటికి, కష్టపడి కష్టపడి చెమటో చెమట తీసుకొస్తాం ఐదు అని చెప్పాడు. సరే, యువతకు కూడా ఆ రేంజ్లో పవన్ కళ్యాణ్ గారు చెబుతున్నారంటే జరిగిద్దేమో. ఇంకొక దీనికి అడిషనల్గా నెల్లిమర్లలో నించున్నటువంటి ఒక లేడీ ఎమ్మెల్యే గారు, I think Nellimarla, ఆమెతో ఒక ఇంటర్వ్యూ చూశారు. నెల్లిమర్ల నియోజకవర్గంలోనే ప్రభుత్వం వచ్చిన 100 రోజుల్లోనే 5,000 మందికి ఉపాధి కల్పించేలాగా పవన్ కళ్యాణ్ గారు కంపెనీలు తీసుకొస్తారు. దాదాపు 100 కంపెనీలు. ఆ 100 కంపెనీలు 5,000 మంది ఒక ఉపాధి మేము కల్పిస్తాం, మా ప్రభుత్వ ధ్యేయం అదే, ఉపాధే అన్నాడు. దాదాపు అప్పుడే 50-60 రోజులు అయింది. ఉపాధి అటు నుంచి ఒక్క కంపెనీ తేలే, ఉపాధి అటు పోయింది, ఒక కంపెనీ తేలే. మీకు ఇచ్చిన టైంలో ఆల్రెడీ 2 నెలలు అయిపోయింది. ఇంకా 3 నెలలు పోతే 55 నెలలు మీకు ఉండేది ఇంక టైం. 55 నెలలు మీరు ఎన్ని కంపెనీలు తెస్తారు, ఎంతమందికి ఉపాధి కల్పిస్తారు? 20 లక్షల మందికి ఉపాధి అన్నారు. ఇవన్నీ ఎప్పుడు జరుగుద్దో తెలియదు, కానీ మీరు తీసుకొస్తున్న భారీ కంపెనీలకు ప్రజలు మాత్రం చచ్చిపోతున్నారు. ఇందాక ఒక వీడియోని ఇమేజెస్ చూశాను. నిడదవోల్లో ఒక టీ షాప్ ఓపెన్ చేశాడు. ఎవరో కాదు, కందుల దుర్గేష్ గారు, మినిస్టర్, పర్యాటక శాఖ మంత్రి. ఆయన ఒక టీ స్టాల్ ఓపెన్ చేయంగానే అబ్బా భారీ పరిశ్రమ తీసుకొచ్చాడు. టీ షాప్లో ఒక నలుగురు ఐదుగురు పని చేయవచ్చు, సూపర్ ఎక్స్ట్రాడినరీ. మీ కూటమి అధినేత అయినటువంటి నరేంద్ర మోడీ గారు గతంలో కరణ్ థాపర్కి ఎవరికి ఇంటర్వ్యూ ఇచ్చాడు. I think he is chief minister of గుజరాత్గా ఉన్నప్పుడేమో, అప్పుడే అనుకుంటా. ఆ ఇంటర్వ్యూ అర్థమైందంటే, సార్ ఉపాధి గురించి ఏంటి సార్ ఐదంటే, బయట బజ్జీలు బోండాలు వేసుకుంటాడు, ఆడికి రోజు 200 వస్తాయి, నెలకు ఒక 6,000 వస్తుంది, ఆ బజ్జీలు బోండాలు వేసుకునేవాడు కూడా ఉపాధేగా అన్నాడు. ఏ కొడుకు బజ్జీలు బోండాలు వేసుకునేవాడు నా కొడుకు కూడా బజ్జీలు బోండాలు వేసుకోవాలని అనుకోడు. నా కొడుకు ఏదో మంచి ఉద్యోగం చేయాలో లేకపోతే ఇంకోటి ఇంకోటి చేయాలనుకుంటాడు. మీ ప్రభుత్వ విధానం ఇదేనేమో బహుశా, టీ కొట్లు మటన్ షాపులు అయ్యేనేమో. ఎందుకు ఈ మాట అన్నా అంటే నేను మిమ్మల్ని ట్రోలింగ్ చేయాలని కాదు. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి ఏ ఎమ్మెల్యేనో లేకపోతే మంత్రో లేకపోతే ఇంకోరు ఇంకోరు ఏదైనా షాపులు ఓపెన్ చేయడానికి పోతే టీ షాపా, నూడిల్స్ షాపా, లేకపోతే ఇంకోటి ఇంకోటి ప్రేమతోటి ఎవరైనా కార్యకర్తలు నాయకులు ఎవరైనా అయ్యా మీ చేతులతో ఓపెన్ చేస్తే మా చిన్న స్థాయి ఉద్యోగమైనా, సారీ మా చిన్న స్థాయి వ్యాపారమైనా మంచిగా ఉన్నత భవిష్యత్తు తీసుకెళ్ళాలని కోరుకోవాలయ్యా, మీ చేతితో ఓపెన్ చేయండి అయ్యా, మీరు బాగా మీ చేయి మంచిదేమో ఇది అని చెప్పి నాయకులను పిలుస్తారు జనరల్ ఓపెనింగ్కి. దానికి వెళ్తే ఆ ఫోటోలు ఇమేజెస్ పెట్టాలంటే అసలు వెళ్ళాలన్నా కూడా భయపడితే చేశారు, అంత ట్రోలింగ్ చేసేసారు. ఇప్పుడు మీరు అనుభవించండి. మనం చేస్తే సంసారం, అవతల చేస్తే వ్యభిచారం కాదు. మీరు గతంలో చేశారు, ఇప్పుడు మీరు చేసుకోండి, మీరు చేస్తాం, మేమేం చేస్తాం మేము, అంతే. దాంతో తేడా ఉండదు. అది తప్పు లేదు. ఓపెన్ చేయడంలో అస్సలు నేను తప్పను. Because ప్రేమతోటి అభిమానంతో ఎవరైనా మీ చేతులతో ఓపెన్ చేయండి అయ్యా, మేము మా వ్యాపారం పెట్టుకుంటామంటే అంతవరకు ఉందాతనంగా బాగుండేది ఓపెన్ చేయడం కూడా. కానీ మీరు గతంలో చేసిన ట్రోలింగ్ మీరు అనుభవించాలి కానీ నేను ఎత్తి చూపిస్తున్నాను అంతే, తప్పు అయితే లేదు. ప్రతి ఒక్కరు ఇప్పుడు మా ఎమ్మెల్యేనో లేకపోతే మా దగ్గర ఉన్న మినిస్టర్నో అయ్యా మీరు మీ చేతులతో ఓపెన్ చేయండి అయ్యా ప్రేమతో ఏ శుభకార్యాలకు పిలుస్తాం అభిమానంతో, దాని తప్పు లేదు. దాన్ని కూడా మీరు తప్పు ఉంచారు లాస్ట్ గవర్నమెంట్లో, అందుకని ఎత్తి చూపిస్తున్నాను ఇప్పుడు.